హాయ్ అండి, welcome to Dashi Raj vlogs. నేనైతే చీరల దగ్గర చీరలు అమ్మే ఆమె దగ్గరికి వెళ్తున్నానండి. చూడండి, చూపిస్తాను.
ఇందులో అంటే కలర్స్ అయితే ఇందులో కలర్స్ ఉన్నాయి, అయిపోయినాయి. వైట్ కలర్స్ అంటే
హాయ్ అండి రాధిక గారు.
ఇట్లా పింక్ ఉన్నది ఒకటి.
హాయ్ అండి రాధిక గారు,
హాయ్, బాగున్నారా?
చీరలు చూపిస్తారా ఒకసారి మాకు?
చూపిస్తామండి, రండి.
చూపించండి.
చాలా రోజులు అవుతుందండి రావట్లేదు,
ఏ బిజీ ఉంటుందండి, బాగా వర్క్ బిజీ.
రండి కూర్చోండి.
ఏమేమి చీరలు ఉన్నాయి, ఎంత రేట్లో ఉన్నాయి చూపించండి.
చూడండి, కొత్త స్టాకే వచ్చింది.
వీళ్ళు శారీస్ బాగా అమ్ముతారండి. సాయిస్ఫూర్తి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ శారీస్ కూడా అమ్ముతుంది. చాలా బాగుంటాయి. నేను
ముద్దా సిల్క్ శారీస్ అండి, నిన్ననే వచ్చింది స్టాకు.
అవునా
కొన్ని కలర్సే ఉన్నాయి, ఆల్రెడీ కలర్స్ అన్నీ అయిపోయినాయి.
యూట్యూబ్లో కూడా చేస్తుందండి.
ఇగో పెన్సిల్ క్రేప్ శారీస్ అండి, ఇవి కూడా చాలా బాగుంటాయి.
చూడండి. ఇంకా ఇంకేమున్నాయండి కొత్తగా
ఉన్నాయండి కాటన్ శారీస్ ఉన్నాయి, ఇవన్నీ ఇంకా బటర్ఫ్లై శారీస్ ఉన్నాయి. ముద్దా సిల్క్స్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
చూపించండి ఒకసారి.
కొత్త స్టాక్ ఇదైతే, ఇందులో ఉన్న కలర్స్ అయితే ఇవి.
చాలా బాగున్నాయి, నైస్గా ఉంది క్లాత్, ఇది డిజైన్ కూడా బాగుంది. చూడండి, మొత్తం ఇప్పడం ఎందుకు, ఎప్పుడు చూసినా ఒక కస్టమర్ ఉంటారు కదండి మీ దగ్గర.
నిన్ననే వచ్చింది స్టాక్ ఇది. ఉంటుందండి మనది online shopping and offline కూడా రెండు.
offline
కోటా సిల్క్ అండి, చాలా బాగుంటుంది. తక్కువ కాస్ట్ ఫోర్ నైంటీ రూపీసే కానీ చాలా బాగుంటుంది. మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది శారీ అది.
చూడండి, వీళ్ళ నెంబర్ వీళ్ళ నేను లింక్ పెడతాను, చూడండి ఒకసారి మీరు. చాలా బాగున్నాయి. ఇట్లా సన్న చీరలల్లో కూడా బాగున్నాయి. ఇట్లా ఫ్రాకులు కుట్టించి అమ్ము అమ్ముతుంది, చూపిస్తుంది మీకు. చూడండి, ఇవి కూడా బాగున్నాయి.
బాందిని శారీ,
ఇగో బాందిని శారీస్ కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు సిల్వర్ బార్డర్లో. స్మూత్ క్లాత్ ఇష్టపడుతున్నారు ఇప్పుడు చాలామంది. ఈ రఫ్గా కట్టట్లేదు ఎవరు, మొత్తం ఇవే చీరలు కొంటున్నాను నేనైతే. ఇదేమి సారీ అండి, రెడ్ కలర్
క్రేప్ సిల్క్ అండి, మంచి క్వాలిటీ ఉంటుంది.
బాగుందండి, స్మూత్గా
ఇందులో కూడా జార్జెట్ మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది.
చాలా నైస్గా ఉంది. ఇది రిచ్ లుక్ ఉంది.
శారీ వచ్చేసి జార్జెట్ శారీ ప్రింటెడ్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది.
అసలు పట్టుకున్నా పట్టుకున్నట్టే లేదండి, చాలా అల్కగా ఉంది, చాలా బాగున్నాయండి. దీంట్లో బ్లాక్ కలర్లో చూపించారు కదండి ఆన్లైన్లో.
బ్లాక్ ఉంది, గ్రీన్.
ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకు. నేను దీనికోసం అయితే వచ్చాను. చూద్దాం, అట్లనే అన్నీ వేరే కూడా చూసిపోదామని వచ్చాను. చాలా
ఫ్యాన్సీ కూడా ఉంటాయండి మన దగ్గర.
బాగుందా అండి? బాగుంటే చెప్పండి, తీసుకుంటాను.
వామ్ సిల్క్ సారీస్ ఇవి ఫ్యాన్సీలో. ఇంతకుముందు వచ్చేదండి, అందులో two thousand seventy five hundred ఉండేది.
బాగుంది.
ఇప్పుడు మనకి తక్కువ కాస్ట్లో ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది ఇప్పుడు సారీ.
అవునా,
వామ్ సిల్క్లో ఇంట్లో కలర్స్.
చాలా బాగుంది. Pink colour, pink and blue
ఈ సారీ అయితే ఈ కలర్లో నేను టూ థౌజండ్ పెట్టి తీసుకున్నా సారీ.
కాటన్ టైప్లో బాగుంది.
టూ థౌజండ్ నా సారీ సేమ్ ఇదే కలర్ కాన్సెప్ట్లో ఉంది.
అవునా,
మన దగ్గర ప్రైస్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఇప్పుడు మనకి.
చాలా తక్కువే ఉంది ప్రైస్.
మనది ఆన్లైన్ కాబట్టి రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాం మనము. రీజనబుల్ ప్రైస్లోనే ఆఫ్లైన్లో కూడా సేమ్ అదే ప్రైస్లో ఇస్తున్నాము.
సరే, ఇప్పటికైతే ఇదైతే తీసుకుంటానండి. బ్లాక్ కలర్ తీసుకుంటాను, ఇది కూడా ఒకటి తీసుకుంటాను. బాగున్నాయి, చెప్తాను మా ఫ్రెండ్స్కి, మా సబ్స్క్రైబర్స్ కూడా చెప్తానండి. ఇవ్వండి.